మీరు వైసీపీలోని ఉన్న ప్రతి ఒక్కరు మీ దుర్బుద్ధి, మీ దిక్కుమాలిన రాజకీయాలు, మీ దిక్కుమాలిన ఈ స్పృహ లేని ఈ రాజకీయాలు, మహిళల పట్ల మీ భాష, మహిళల పట్ల మీ అహంకారమైన విద్వేషం రేపే ఒక క్యారెక్టర్ మీ దగ్గరే పెట్టుకోండి. ఎందుకంటే మాకు కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకు కానీ, రాష్ట్రంలో ఉన్న మహిళలకు కానీ మీలాంటి ఈ వైసీపీ నాయకులు లాంటి చండాలమైన రాజకీయ నాయకులు మాకెవరూ అవసరం లేదు. ఈ రోజు ఒక ప్రెస్టీజియస్ అవార్డు తీసుకుంటున్న నారా భువనేశ్వరి గారి మీద మీరు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. దీనికి ప్రసన్న కుమార్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన్ని సస్పెండ్ చేయాలి. దీనికి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు, ఆంధ్రలోని మహిళలకు, నారా భువనేశ్వరి అమ్మగారికి అందరికీ క్షమాపణ చెప్పాలి. ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పాలి. మేము క్షమాపణ చెప్పేదాకా మేము ఊరుకునేది లేదు. ఇష్టారాజ్యంగా మీకు నచ్చినట్లు ఉండడం మీకు అలవాటు అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ మహిళలు కానీ గురించి కానీ ఇంకోసారి మాట్లాడితే ప్రసన్న కుమార్ రెడ్డి నీకు ఇది లాస్ట్ వార్నింగ్. నేను కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళలు కానీ ఇంక ఎవరు ఏమి ఒక సెకండ్ థాట్ లేకుండా ఇంటికొచ్చి మరి తంతాం. ఇది మీరందరూ సింపుల్ గా తీసుకుంటున్నారు. ఇది నడుపుతుంది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఉన్నది సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళల గురించి మాట్లాడితే ఖబర్దార్, తాట తీస్తాం.